హాయ్ అండి. ఇంట్లో మనకి ఏమీ లేనేటప్పుడు ఇలాగ హెల్దీ బ్రేక్ఫాస్ట్ అండి ఇది. చాలా చాలా బాగుంటుంది. ఒక్క సేమియా ఉంటే చాలు, మీకు ఇంట్లో బ్రేక్ఫాస్ట్ ఇడ్లీలాగా రెడీ అయిపోద్ది. దీనికి చట్నీ కూడా బాగా ఉంటుంది. చట్నీ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఇడ్లీ చట్నీ కూడా తయారు చేశాను. ఒక్కసారి ఇది మీరు కూడా చూసి ట్రై చేయండి. చాలా చాలా మంచి బ్రేక్ఫాస్ట్ అండి. లంచ్ బాక్స్లకైనా పిల్లలకి లంచ్ బాక్స్కైనా సరిపోతుంది. ఒక కప్పు సేమియా ఉంటే ఇంటి అందరికీ కూడా మీకు ఇడ్లీ రెడీ అయిపోతుంది. ఏ రుబ్బు రుబ్బు కంటే అవసరమే లేదు. చాలా మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్. మార్నింగ్ అయినా పర్వాలేదు, నైట్కి డిన్నర్కైనా ప్రాబ్లం లేదు. ఇలా కొంచెం ఐటమ్స్ ఉంటే చాలు, మన ఇంట్లోనే ఒక్క సేమియా కప్పుతో ఉంటే చాలు, మీకు ఇలా బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోతుంది. మనకి దీనికి ఏ ఐటమ్స్ కావాలో ఒక్కసారి చూసేద్దాం రండి. ముప్పావు కప్పు వరకు నేను సేమియా తీసుకున్నాను. ఇందులోనే 2 క్యారెట్ ఇలా తురుముకోవాలి. 2-3 పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. కొంచెం అల్లం తురుము, కొంచెం కొత్తిమీర తురుము, కొంచెం ఆనియను వేసుకోవాలి. ఉల్లిపాయలు ఒక పెద్ద ఉల్లిపాయ అయితే సరిపోతుంది. ఈ ఐటమ్స్ ఒక కప్పు పెరుగు ఉంచుకోవాలి. పెరుగు అంతా కూడా గడ్డ కట్టకుండా ఇలా గడ్డ మెత్తగా ఇలా చేసుకోవాలి పెరుగుని. ఒక కప్పు పెరుగు అయితే మనకి సరిపోతుంది. పుల్లటిదైనా పర్వాలేదు, చప్పటి పెరుగైనా ప్రాబ్లం ఏం లేదు. ఇలాగ మెత్తగా మధ్యలో మధ్యలో గడ్డలు లేకుండా కూడా ఇలాగ మనం చేసుకోవాలి పెరుగుని. ఇప్పుడు ఇందులోనికి ఫస్ట్ మనం చేసినవన్నీ వేసుకోవాలి ఒక్కొక్కటి. క్యారెట్, ఆనియను, ఉల్లిపాయలు కూడా ఇలాగ చిన్న చిన్న ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు మనం ఫస్ట్ కట్ చేసుకున్నవన్నీ ఇందులోనే ఇలా వేసేసుకోవాలి. చాలా మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్, టేస్ట్గా ఉంటుంది. మీరు ఒక్కసారి ఇది ఇలాగ చూసి ట్రై చేయండి. ఇవన్నీ కలిపేసుకొని ఇందులోనే సేమియా కూడా వేసుకోవాలి. ఇప్పుడు తాలింపు పెట్టుకొని కొంచెం పోపులు కూడా ఇందులో వేసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ వేసుకొని అన్నీ కూడా ఇలా కలుపుకోవాలి. మీకు ఇందులో ఇంకేం వేసే అవసరం లేదు. ఇలాగ చూసారా దగ్గరికి అయిపోయింది. ఇంకా మీకు కొంచెం దగ్గరికి అనిపించినప్పుడు కొంచెం వాటర్ వేయండి, ఎక్కువ వేయకూడదు, గట్టిగా ఉండాలి. ఇలా వాటర్ వేసుకొని ఒక 5 నిమిషాలు జస్ట్ మూత పెట్టేయండి. చట్నీ ప్రిపేర్ చేసినంతసేపు ఒక 5 నిమిషాలు మూత పెట్టేయండి. ఇప్పుడు కొంచెం కొబ్బరి ముక్కలు, కరివేపాకు, పుట్నాల పప్పు, జీలకర్ర, ఒక 3 పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క, వెల్లుల్లి రెమ్మలు ఒక 3 ఇవి తీసుకొని మనం రుచికి తగినంత సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకుని చట్నీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇలాగే చట్నీ గ్రైండ్ అయిపోయిందండి. ఇలా మిక్సీ వేసిస్తే ప్రిపేర్ అయిపోద్ది చట్నీ కూడాను. చాలా చాలా బాగుంటుంది ఇడ్లీకును ఈ చట్నీకును. దీనికి కొంచెం పోపు కూడా పెట్టుకోవాలి. ఇలా ఈ చట్నీ కూడా పోపు పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఇడ్లీ తయారు చేసుకోవడానికి ఇడ్లీ పాత్ర ఒకటి తీసుకోవాలి. ఇందులో కొంచెం ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఇడ్లీ పాత్రకి నూనె అప్లై చేసుకోండి. నూనె ఇలా రాసేసుకోవాలి. రాసుకొని ఇప్పుడు ఫస్ట్ మనం ఇదిగోండి ఇలా చూసారు ఆరింది, చాలా బాగా ఆరిపోయింది. వాటర్ కూడా ఏం లేదు, దగ్గరకు అయ్యింది. ఇప్పుడు కొంచెం చిన్న చిన్న ఇడ్లీ సైజు ఉండలు చుట్టుకోవాలి. ఉండలు చూసుకొని ఇలా ఇడ్లీ పెట్టుకోవాలి. ఈ విధంగా ఇడ్లీ పాత్రలు ఎంత మీకు సరిపోతే అంత ఇడ్లీ మీరు తయారు చేసిన బట్టి ఇడ్లీ తయారవుతుంది క్వాలిటీ. ఇలా పెద్ద సైజు ఇలా ఉండలు చుట్టుకొని పెట్టుకోవాలి మనం. ఈ కుక్కర్ గిన్నెలో ఇలా దించేసుకోండి. ఇంకా మరొక కప్పు పెట్టుకోండి. అలాగా 3 కప్పులు ఇడ్లీ అలా పెట్టుకొని పైన మూత పెట్టేసి జస్ట్ ఒక 10 నిమిషాలు ఉడకపెడితే సరేనండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి చూసి ట్రై చేయండి.